దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. చాలా సందర్భాల్లో చాలామంది కూడా అయ్యో నాకున్నటువంటి పరిస్థితులు బట్టి, నాకున్నటువంటి ఇబ్బందులు బట్టి, వారికి ఉన్నటువంటి బాధను బట్టి అయ్యో నా బాధ నేను ఎవరికి చెప్పుకోవాలి అని చాలామంది వారిలో వారే సతమతం అయిపోతూ ఉంటారు. ఒకవేళ అనారోగ్యంగా ఉంటే కనుక అయ్యో నాకు ఈ రోగం వచ్చింది, ఈ అనారోగ్యం వచ్చింది, నేను ఈ యొక్క రోగం చేత నేను బాధింపబడుతున్నానని ఆ రోగం గురించి కూడా చెప్పుకుంటాను కూడా భయపడతారు, బాధపడతారు, చెప్పుకోలేరు నిజంగానే. వాళ్ళు అనుకుంటారు అయ్యో నా బాధ నేను ఎవరికి చెప్పుకోను. అవును కదండి, మనం కూడా అనుకోవచ్చు ఎవరికి చెప్పుకోను నా బాధని, ఎవరు వింటారో నా బాధని. అవును కదండి, ఈ దినాల్లో మన బాధ ఎవరికి చెప్పుకోగలుగుతామండి? ఎవరైనా చెప్తే వింటారా? ఏదో వింటున్నట్టుగా ఉంటారో, విడిచిపెట్టేస్తారండి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం అనుకోవచ్చు అయ్యో నేను ఎవరికి చెప్పుకోను నా బాధని, నేను ఎవరితోటి నా గోడు వెల్లవిడించుకోను. నిజంగా కొంతమంది తల్లిదండ్రులు ఉన్నట్లయితే అయ్యో నా కుమారుడు యొక్క పరిస్థితి ఏమిటి, నా కుమార్తె యొక్క ఈ పరిస్థితి ఏమిటి, నేను ఎవరికి చెప్పుకోను. ఎందుకు? వారు చేసేటువంటి క్రియలు, హేయమైనటువంటి క్రియలు, వారి పనులు అంత భయంకరంగా ఉంటాయి. మనం ఎంత గౌరవంగా బ్రతుకుతున్నామే, వీడేంటి ఈమేంటి ఇంత దౌర్భాగ్య స్థితిలో బ్రతుకుతున్నారు, అయ్యో ఎవరికి చెప్పుకోవాలని వాళ్ళు చెప్పుకోరండి, చెప్పుకోలేరు కూడాని. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, అయ్యో ఎవరికి నేను చెప్పుకోవాలి. ఒక పక్షపాతం వచ్చినటువంటి వ్యక్తిని చూస్తే నిజంగా ఎవరికి చెప్పుకోగలరండి అతని బాధని? బైబిల్ గ్రంథంలో కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన ఒక ఇంట్లో ఉంటే మొత్తం అందరూ కూడా అనేక మంది అనేక చోట్ల నుంచి, అనేక ప్రదేశాల నుంచి అనేక మంది రోగులను కూడా తీసుకొచ్చారు. ఈ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి కూడా తీసుకుని వస్తే స్థలం లేదు, వెళ్ళటానికే లేదు. ఇంటి పైకప్పు నుంచి వారు ఆ కప్పు తీసేసి కిందకి దించుతారు, స్వస్థపరచబడతాడు. అంటే మన బాధను మనం ఎవరికి చెప్పుకోవాలి? దేవునికి చెప్తేనండి. అందుకే యెషయా గ్రంథంలో అరవై ఆరో అధ్యాయంలో రెండో వచనం కింద చూస్తే అండి, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై, ఎవరైతే తన్ను తాము తగ్గించుకుంటారో, దీనత్వం కలిగి ఉంటారో, దీన మనసు కలిగి ఉంటారో, నా మాట విని వణుకును వణుకుచుండునో. మనము దీనత్వం కలిగి దీన మనసు కలిగి ఉండి దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటని విని ఎవరైతే వణుకుతూ ఉంటారో, వణుకడం అంటే ఇలాగ ఇలాగని కాదండి, భయం, అమ్మో నేను ఇది చేయకూడదు కదా, ఆ దైవ భీతి అంటే దైవ భయం ఉంటుంది చాలామందిలో. ఏ ఒక మాట ఏదైనా అనాలన్నా, ఏదైనా పని చేయాలన్నా సరే చాలా భయంకరం, మనం చేయకూడదు, ఇలాగా ఒకటిది మనం తీసుకోకూడదు, ఇది మంద కాదు కదా. రీసెంట్గానే తమిళనాడులో ఒక స్త్రీ, ఈ పారిశుద్ధ్య సంబంధించినటువంటి ఒక ఆమె, ఈ రోడ్లు తుడిచేటువంటి ఆమె, ఆమెకి బంగారం దొరికితే, బంగారపు సంచి దొరికితే ఆమె ఏం చేసింది, ఆమెకి దాదాపుగా యాభై లక్షలు డబ్బు ధనం కూడా దొరికింది ఒక ఆమెకైతే. అది చాలా ఖరీదైనటువంటి బంగారం. దగ్గర ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి పట్టుకెళ్ళి ఇచ్చేసింది. నిజంగా ఆమె కూడా పేదరాలే. తీరా ఎంక్వైరీ చేస్తే అతని భర్త కూడా ఇంతకు ముందు అలాగే చేశాడంటే అతను కూడా. అంటే దైవ భయం ఉంది వాళ్ళకి, వాళ్ళు కూడా అన్యులు వాళ్ళు పట్టుకెళ్ళి ఇచ్చేస్తే ఈవెన్ తమిళనాడు గవర్నమెంట్ ముఖ్యమంత్రి అయినటువంటి స్టాలిన్ గారు కూడా వారిని సన్మానించారు, సత్కరించారు. మరల ఈ మధ్యన చూస్తే ఆ యొక్క రాష్ట్రానికి చెందినటువంటి రజనీకాంత్ గారు కూడా సన్మానం చేశారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే దైవ భయము, అరే ఇది దొరికింది కదా, ఇది ఎక్కడో అనుకుని తీసేసుకోలేదండి, సంబరపడిపోలేదు. దైవ భయం ఉంది, దైవ భీతి ఉంది, ఇది మంద కాదు. మనం అలాగే ఎవరిదైనా మొబైల్ పడిపోయిందా, పడిపోతున్నట్టు మనం చూస్తున్నా సరే సైలెంట్గా జేబులో పెట్టేసుకుంటాం మనం. ఏదైనా సరే చాలామంది అమ్మో ఇది మంద కాదు కదా, మనం ముట్టుకోకూడదు. ఎవరో ఫోన్ చేసి ఎవరిదో కదా ఇది, ఫోన్ చేస్తే ఇదిగోండి నా దగ్గర ఉందో వచ్చి పట్టుకెళ్ళని అంటారా? ఏం చేస్తారు? స్విచ్ ఆఫ్ చేసేయటం, సిమ్ తీసి పడేస్తారు అంతే. దైవ భయం ఉంటుందండి. మనం మన యొక్క దైనందిన జీవితంలో ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం కదండి. అంటే ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే దైవ భయము ఎవరైతే కనుక కలిగి ఉంటారో, దేవుని యొక్క భయము, వానినే నేను దృష్టించుతాను. నీ బాధ నిజంగా నీవెవరికి చెప్పుకోలేకపోతున్నావు, కానీ నువ్వు నిజంగా దీన మనసు కలిగి, దీనత్వం కలిగి, దైవ భయము కలిగి నువ్వు జీవిస్తేనండి దేవుని యొక్క దృష్టి నీ మీద ఉంటుంది. అయ్యో నా అనారోగ్యం చేత నేను నేను ఎవరికి చెప్పుకోను, నాకు వచ్చినట్టు రోగం చాలామంది చెప్పుకోరండి. అయ్యో నాకు థైరాయిడ్ ఉంది, నాకు షుగర్ ఉంది, నాకు బీపీ ఉంది, ఇదిగో నాకు క్యాన్సర్ ఉంది, టీబీ ఉంది, లేకపోతే ఇదిగో నాకు భయంకరమైన రోగం ఉందని చెప్పుకోరండి. ఈవెన్ కరోనా సమయంలో కూడా కరోనా వచ్చింది అని కూడా చాలామంది చెప్పుకోలేదు వచ్చినా సరే. ఎందుకు? ఇదేదో పెద్ద రోగం, పాపం అనే రోగం ఉంటే అది వేరండి. ఈ రోగం ఎంత, ఆఫ్టర్ ఆల్ ఆయన మాట సెలవిస్తే చాలు పోతుంది. నువ్వు దైవభక్తి దైవభక్తి కలిగి దీనత్వం కలిగి ఉంటే ప్రభువా అని ఇది నువ్వు చెప్పకపోయినా పర్లేదు, దేవుడు నీ యందు దృష్టి ఉంచుతాడు తప్పనిసరిగా. అయ్యో నేను ఎవరికి చెప్పుకోనయ్యా నా బాధని, నా కుటుంబ పరిస్థితిని, నా ఆర్థికపరమైనటువంటి సమస్యల్ని, అయ్యో అయ్యో ఇంతకాలమైన బిడ్డలు పుట్టలేదయ్యా, నువ్వు ఎక్కడో దూరంగా ఉంటున్నావు, నేను ఎవరికి చెప్పుకోనయ్యా నా బాధని అనుకోవచ్చు. ఎవరైతే గనక దీన మనసు కలిగి ఉంటారో, దీనత్వం కలిగి ఉంటారో, దేవుని యొక్క భయం కలిగి ఉంటారో వారి యందంట దేవుని యొక్క దృష్టి ఉంచుతాడు. ఒక సమయం ఉంటుందని ప్రతిదానికి. నిజంగా మనకి మార్కు సువార్తలో కనబడుతుంది. ఈ ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతుంది. ఎవరికి చెప్పుకుంటుందండి? హాస్పిటల్కి తిరిగింది, సైలెంట్గా తిరిగింది. డాక్టర్ గారి దగ్గర చూడండి, కొంతమంది ఎవరికి తెలియకుండా డాక్టర్ గారిని సంప్రదిస్తారు, వచ్చేస్తారు. ఎందుకంటే చెప్పుకోలేరు బాధనే. ఈమె కూడా అలాగే పన్నెండు సంవత్సరాలండి, ఎవరికి తెలియదు, ఎవరికి చెప్పుకోలేదు ఆమెకున్నటువంటి పరిస్థితి. చెప్పుకోలేరు కదండి పాపం స్త్రీలు, వారికి ఉన్నటువంటి సమస్యలు ప్రతి ఒక్కరికి చెప్పుకోలేరు కదా. అవును, వారి బాధ. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి, నువ్వు దీనత్వం కలిగి, దీన మనసు కలిగి, దైవ భీతి కలిగి నువ్వు జీవిస్తే దేవుని యొక్క దృష్టి నీ మీద ఉంటుంది. ఈమె కూడా అలాగే అయ్యో ఎవరికి చెప్పుకో నా బాధనని పన్నెండు సంవత్సరాలు గడిపేసిందండి. నిజంగా దేవుని యొక్క దృష్టి ఈ మీద ఉంది కాబట్టి, దేవుడు దృష్టించాడు కాబట్టి ఈమె మీద దేవుని గురించి విన్నాదే. ఏదో ఎవరేదో ఊరకని చెప్పైతే వినేసి వెళ్ళిపోయారు అని అనుకుంటాం మనం. దేవుడు దృష్టించినప్పుడు ఆయనే గాలి ద్వారా మాట పంపించేస్తాడండి. మన దేవుడు అంత గొప్ప దేవుడు. భయపడాలి దేవుడికి. ఎప్పుడు భయం వస్తుంది? నీతి, న్యాయము, యథార్థత. అసలు పాపము అనేక రకాల పాపము. ఒకరికి మేలు మేలైనది చేయగోరు చేయకపోతే పాపం అన్నాడు. మనం ఒక మనం మాట్లాడితే రుచికరంగా మాట్లాడాలన్నాడు, అది కూడానే. ఇవన్నీనండి.
బొంకకూడదు, అబద్ధం ఆడకూడదు, దొంగిలించకూడదు, మోహపు చూపు, ఇవన్నీ. నిజంగా నువ్వు నీతిగా ఉన్నప్పుడండి దేవుడు నీ యందు దృష్టి ఉంచుతాడు. పన్నెండు సంవత్సరాల తర్వాత దేవుని యొక్క దృష్టి ఈమె మీదకి వచ్చింది. అప్పుడు అనుకుందండి, అయ్యో ఎవరికి చెప్పుకోను నా బాధనండి. పన్నెండు సంవత్సరాలు ఎప్పుడైతే దేవుని యొక్క దృష్టి ఉంచిందో అప్పుడు అనుకుంది. దేవుని దృష్టి ఉంచినప్పుడండి దేవుడు ఆలోచనలు ఇచ్చేస్తాడు, జ్ఞానం ఇచ్చేస్తాడు, ఆ శక్తిని ఇచ్చేస్తాడు, ఆ ధైర్యాన్ని ఇచ్చేస్తాడు మనకి. అప్పుడు అనుకుంది, ప్రభు యొక్క అంగీని ముట్టుకుంటే చాలు నాకు, నేను స్వస్థపరచబడి. ఎంత గొప్ప విశ్వాసం అండి. నీకు దైవభక్తి ఉన్నప్పుడే ఆ విశ్వాసం ఉంటుంది. నీకు దీన మనసు, దీనత్వం కలిగి ఉన్నప్పుడు, యథార్థంగా ఉన్నప్పుడు, నీతిగా ఉన్నప్పుడు దేవుని యొక్క జ్ఞానం ఉంటుంది నీలో. ఈ జ్ఞానం లోక జ్ఞానం కాదు. అనుకుంది, ప్రభు యొక్క అంగిని ముట్టుకుంటే చాలు, ముట్టుకుంది, స్వస్థపరచబడింది. మనందరం అనేక సార్లు విన్నాం కదండి. ప్రియా సోదరి సోదరులారా, అయ్యో నాలోంచి ప్రభావం వెళ్ళిపోయింది అంటున్నారు. అయ్యో ఇంతమంది ఉన్నారయ్యా అంటున్నారు శిష్యులు. ఎందుకు నీ మీద పడిపోతున్నారు కదా ఎంతమంది, ఇన్ని లక్షల మంది. లేదు, నాలోంచి ప్రభావం లేదంటే ఆమె వచ్చింది, నీ విశ్వాసమే నిన్ను రక్షించింది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. ఎందుకనండి? దేవుని యొక్క దృష్టి. ఎవరికి చెప్పుకోని నా బాధను అనుకుంది, దేవుని యొద్దకి దేవుని దృష్టి ఉంచుతాడండి. అందుకే కీర్తన నూట ముప్పై తొమ్మిదిలో కూడా ఉంటుందండి, ఎవరికి చెప్పుకోవాలి నా బాధను అనుకుంటున్నాం మనం. మన నోటిలోనికి మాట రాకముందే, మనకు తలంపు పుట్టక మునిపే మన మనసును ఎరిగినటువంటి వాడండి మన దేవుడు. ఆయనకి తెలిసిన మన బాధ మనం ఆయనకి చెప్పుకుంటే, ప్రభువా నీకు తప్ప నా బాధ నీకు ఎవరికి చెప్పుకోవాలయ్యా, మా బాధల్ని తీర్చేవాడు నీవే కదయ్యా. ప్రియ సోదరి సోదరులారా, నువ్వే విషయంలో అయితే అయ్యో నా భర్త ఏంటి ఇలా పాడైపోయాడు, నా భర్త పరిస్థితి ఏంటి, నేను ఎవరికి చెప్పుకోవాలి బాధను అనుకుంటున్నారేమో. దీన మనసు కలిగితే, దైవ భీతి కలిగితే, బిడ్డల విషయంలోనా, భార్య విషయంలోనా, ఆరోగ్యం విషయంలోనా, ఆర్థికంగానా, ఆత్మీయ జీవితాన్ని నేను కోల్పోయాను, అయ్యో నేను ఎవరికి చెప్పుకోను, తప్పిపోయాను. దైవ భీతి కలిగి ఉంటే దేవుడు మరలా నిన్ను ఆయన మార్గంలో నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కనుక మనం ఏ విషయంలో కూడా మనం భయపడిపోకుండా, బాధపడిపోకుండా, దైవభీతి కలిగి, ఇదిగో ప్రభువా నా బాధను నీకే చెప్పుకోగలనయ్యని నీవు నీ హృదయాన్ని విరిగి నలిగినట్టు హృదయం కలిగి ఉంటే దేవుడేనండి ఆయన దృష్టి మన మీద ఉంచింది. అందుకే యెహోవా దృష్టి, యెహోవా కన్నులు ప్రతి స్థలం మందు ఉన్నాయండి. చూస్తున్నాడు ఆయన, పర్టికులర్గా నీ మీద దృష్టి ఉంచుతాడు తప్పనిసరిగా దేవుడు. అటువంటి కృప కాపుదల దేవుడు మనకు అనుగ్రహించనుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. బైబిల్ గ్రంథంలో ప్రభా అనేక మంది ప్రభా అయ్యో ఎవరికి చెప్పుకోవాలో మా బాధ అనుకున్నప్పుడు దేవా నీవే నీకే కదయ్యా మేము చెప్పుకునేదయ్యా, నీవే కదయ్యా ఆ మనసు కలిగి ఉంటే చాలయ్యా. కొన్నిసార్లు మేము చెప్పుకోవాలంటే పరిస్థితులు నీకు కూడా ఉండొచ్చయ్యా, కానీ నీ కను దృష్టి మా మీద ఉంచినప్పుడయ్యా మాకు గొప్ప కార్యాలు జరుగుతాయి. నీ కార్యాలు మీరు జరిగించమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.